హంగామా హడావిడి పిల్లల అల్లరితో పాటు మేము స్టార్ట్ అయిపోతున్నాం. అందరం కలిసి బయటికి వెళ్తున్నాం. ఇంతమంది పిల్లలు ఒకే దగ్గర కలిసి ఉంటే ఇక అల్లరే వేరు. అసలు ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? నేను చెప్పడం ఎందుకు, మా చిన్నని మాటల్లోనే వినండి.
హాయ్ గాయ్స్, మేము వాటర్ గేమ్స్ వెళ్ళాం, ఫుల్ ఎంజాయ్ చేసాం. మేము ఎట్లా చేసినామో మీరు చూడండి.
ఎస్,
ఎస్,
వండర్లానే బ్లూ థండర్. వండర్లాలో అన్ని గేమ్స్ ఉంటాయి. బ్లూ థండర్లో ఓన్లీ వాటర్ గేమ్స్ మాత్రమే ఉన్నాయి. పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలే కాదు, మనం కూడా ఎంజాయ్ చేస్తాం అనుకోండి.
ఓన్లీ వాటర్ గేమ్స్ ఏనాయే, ఇంకా కాదు ఇంకా జారు బండలు రెండు ఉన్నాయి, ఇంకేమన్నా ఉన్నాయి?
మరి అరే వండర్లాలా ఇంకా ఎక్కువ గేమ్స్ ఉంటాయిరా. ఇవి జారుడు బండ, ఉయ్యాల, అవి గేమ్స్ కావు.
కాదు.
అవి కూడా గేమ్సేనా? ఓకే ఓకే, చెప్తే అన్నీ చెప్పాలన్నట్టు. ఉయ్యాలలు, జారుడు బండ, ఇంకొన్ని ఉన్నాయిలేండి చిన్నపిల్లల గేమ్స్. అన్నీ లేవు అంటే ఓన్లీ వాటర్ గేమ్సే ఉన్నాయంటే నాతో గొడవ పడుతుండు.
అమ్మ అన్ని చెప్పాలి కదా.
అవునవును నిజమేరా. సరే సరే అన్నీ చెప్తా.
ఇక్కడైతే బాగా ఎంజాయ్ చేసిన.
అస్సలకే భయపడకుండా కదరా.
చూడండి నేను వస్తున్నా.
వస్తున్నావు వస్తున్నావు. కింద పడితే, వాటర్లో పడితే లేట్ అవుతుందని పక్క నుంచి జంప్ చేసిపోయినావు నువ్వు. ఓన్లీ జారడమే గేమారా, వాటర్లో పడడం కూడా గేమే. ఇద్దరికన్నా మా చిన్నోడు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసిండు. అదిగో చూడండి మా పెద్దోడు సైడ్ నుంచి సైడ్ అయిపోతాడు, పైకి వెళ్ళి మళ్ళీ జారుతాడు. కానీ వాటర్లో మాత్రం పడడు. వాటర్లో పడితే టైం వేస్ట్ అయిపోతుందని జారుకుంటూ వచ్చి సైడ్ నుంచి మళ్ళీ పైకి ఎక్కడమే. జారడం బాగా నచ్చేసింది వాడికి. ఇదేంటి వీళ్ళు ఇలా నడుచుకుంటూ వస్తున్నారు? మీరు కూడా షాక్ అయ్యారా నాలాగా? చూడండి ఎందుకు ఇలా నడుచుకుంటూ వస్తున్నారు అంటే చెప్తారు చూడండి.
చూసారా, వాళ్ళది స్కిడ్ అయిపోయిందంట, పాపం నడుచుకుంటూ వచ్చేసారు. నువ్వు చూడరా ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ వస్తున్నావు. భయపడ్డావా అప్పుడు? కొంచెం భయమైందా?
కొంచెమే.
కొంచెమే భయపడ్డావా? మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక లాస్ట్ ఘట్టం, ఇంపార్టెంట్ ఘట్టం, తినడం. తినడం అయిపోయాక ఇంటికి వచ్చేసాం. వాటర్ ట్యాంక్ దగ్గర బిందెలు పట్టుకొని నిల్చున్నట్టుగా మా వాళ్ళు బాటిల్ పట్టుకొని నిల్చున్నారు చూడండి. ఆగండి ఆగండి, ఇంకా అయిపోలేదు, రెయిన్ డ్యాన్స్ ఉంది, నెక్స్ట్ పార్ట్లో చూద్దాం.